ఈరోజు మనం భారతదేశంలోని కొన్ని చారిత్రక ఆలయాల గురించి ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. మన దేశంలో హిందూ దేవాలయాలు అప్పటి పురాతన సంస్కృతికి, సాంప్రదాయాలకు నిదర్శనాలు. చారిత్రకంగా కూడా ఈ దేవాలయాలు ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. క్రీస్తు పూర్వం 1వ శతాబ్దం నుండి నిర్మించిన కట్టడాలెన్నో మన భారతదేశంలో కనిపిస్తాయి. అయితే మన భారతదేశంలో 1000 సంవత్సరాలకు పైబడి ఉన్న ఆలయాలు చాలానే ఉన్నాయి. ఇవి ఎన్నో ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకుని కొంచెం కూడా వన్న తగ్గకుండా ఇంకా యాత్రికులను ఆకర్షిస్తున్నాయంటే ఆశ్చర్యం కలగక మానదు. మరి మన భారతదేశంలో 1000 సంవత్సరాలుగా ఉన్న ఆలయాల గురించి, వాటి మిస్టరీల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కైలాస దేవాలయం మహారాష్ట్రలోని ఎల్లోరాలో ప్రసిద్ధి చెందిన కైలాస దేవాలయం ఉంది. ఇది ప్రపంచంలోనే అతి పెద్దదైన ఏకశిలా శివాలయం. క్రీస్తు పూర్వం 8వ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయాన్ని నిర్మించడానికి దాదాపు 150 సంవత్సరాలు పట్టింది. మరి ఈ ఆలయ ప్రత్యేకత విషయానికి వస్తే, ఈ ఆలయ ఆవరణలో ఉన్న ఒక గోడకు చెక్కిన నటరాజు విగ్రహానికి అప్పుడు వేసిన రంగు ఇప్పటికీ ఉందట. ఈ ఆలయం అంతటా రామాయణ భాగవత గాథలను శిల్పాలుగా చెక్కారు. ముండేశ్వరి పుణ్యక్షేత్రం బీహార్లోని అతి పురాతన ఆలయాల్లో కైమూర్ జిల్లాలోని ముండేశ్వరి పుణ్యక్షేత్రం ప్రసిద్ధి చెందింది. 19 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయం 608 అడుగుల ఎత్తుగల కొండపై ఉంది. ఈ ఆలయాన్ని క్రీస్తు పూర్వం 108వ సంవత్సరంలో నిర్మించారు. గుప్తుల కాలం నుండే ఈ ఆలయంలో పూజలు జరుగుతున్నాయి. ఈ ఆలయంలో 4 ముఖాలు గల శివుని విగ్రహం మరియు పార్వతీ అమ్మవారు ఉన్నారు. బదరీనాథ్ క్షేత్రం ఉత్తరాఖండ్లోని బదరీనాథ్ క్షేత్రం గురించి చాలామంది వినే ఉంటారు. ఇక్కడ విష్ణుమూర్తి కొలువై ఉన్నారు. భూలోక వైకుంఠుడిగా పిలువబడే ఈ ఆలయం హిమాలయాల్లోని 10,000 అడుగుల ఎత్తులో ఉంది. ప్రతి ఒక్కరూ సందర్శించుకోవాల్సిన ఈ ఆలయంలో పితృదేవతలకు పిండ ప్రదానం చేయవలసిన అవసరం లేదని అంటారు. కుంభకేశ్వర ఆలయం తమిళనాడులోని కుంభకోణంలో కుంభకేశ్వర ఆలయం ఉంది. ఈ ఆలయంలో కుండలను తయారు చేసిన మట్టితో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. 9వ శతాబ్దంలో చోళరాజులు ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్తారు. ఇప్పటికీ ఈ ఆలయం చెక్కు చెదరకుండా ఉండటం విశేషం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.